Hi friends, welcome to IVL Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఎడిటోరియల్ కాలంలోని ఒక చిన్న ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ, అలాగే గ్రామర్ పాయింట్స్ని కూడా తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. చాలామంది నన్ను ఎడిటోరియల్ ఆర్టికల్స్ మీద వీడియోలు చేయమని అంటున్నారు. కానీ నేను ఈ వీడియోలు చేసేవన్నీ ఇంగ్లీష్ ఓరియంటెడ్గా చేస్తున్నాను. అంటే ఇంగ్లీష్ మీద కాన్సన్ట్రేట్ చేసి ప్రతి గ్రామర్ పాయింట్ని డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నిస్తున్నాను. కాబట్టి చాలా చిన్న ఆర్టికల్ని ఎక్కువసేపు వీడియో చేస్తున్నాను అన్నమాట. కానీ మీరు నన్ను ఎడిటోరియల్ ఆర్టికల్స్ చేయమంటున్నారు. నేను ఎందుకు చేయట్లేదంటే నేను కవర్ చేసే ఆర్టికల్ చాలా చిన్నది, ఎక్కువసేపు కాబట్టి ఎడిటోరియల్ ఆర్టికల్ చేస్తే చాలా అంటే చాలా ఎక్కువ సమయం తీసుకుంటుంది. అంటే మినిమం ఒక 2 to 3 hours ఒక ఎడిటోరియల్ ఆర్టికల్ చేయడానికి సమయం పడుతుంది. కాబట్టి నేను కంటెంట్ ఓరియంటెడ్గా కాకుండా ఇంగ్లీష్ గ్రామర్ ఓరియంటెడ్గా ఈ ఆర్టికల్స్ చేస్తున్నాను. కాబట్టి నేను ఎడిటోరియల్ ఆర్టికల్స్ చేయడానికి అంతగా ప్రాధాన్యత ఇవ్వడం లేదు. నేను కంటెంట్ని దృష్టిలో పెట్టుకొని కాకుండా ఇంగ్లీష్ని దృష్టిలో పెట్టుకుని వీడియోలు చేస్తున్నాను. చాలామంది అంటున్నారు కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి కూడా ఉపయోగపడుతుంది మీరు వీడియోలు చేస్తే అని. కానీ నేను కవర్ చేసే కంటెంట్ చాలా తక్కువ, ఇంగ్లీష్ మీద దృష్టి పెట్టడం ఎక్కువ. నేను మీకు చెప్పింది అర్థమైందని ఆశిస్తూ ఈ వీడియోలోకి వెళ్దాం. చూడండి, ముందుగా the year 2024 is being hailed as the biggest year for democracy, with 45% of the global population preparing to exercise their voting rights or having already cast their ballots. చూడండి, the year 2024 is being hailed. చూడండి, ఇది ఏ టెన్స్లో ఉంది, ఈ ఏ స్ట్రక్చర్ ఉపయోగించాలో తెలుసుకుందాం. ఇది ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్లో ఉంది. The year 2024 is being hailed. వాస్తవానికి ప్రజెంట్ కంటిన్యూస్ యొక్క స్ట్రక్చర్ ఏంటంటే, చూడండి, ఇది యాక్టివ్ వైజ్లో ఉంటే subject plus is, am, are plus V4 plus object. ఇది యాక్టివ్ వైజ్లో ఉంటే. కానీ మనం తీసుకున్న వాక్యం the year 2024 is being hailed అనేది ప్యాసివ్ వైజ్లో ఉంది. ప్యాసివ్ వైజ్ యొక్క స్ట్రక్చర్ ఏంటంటే, ప్రజెంట్ కంటిన్యూస్లో ప్యాసివ్ వైజ్ యొక్క స్ట్రక్చర్ ఏంటంటే object plus is, am, are plus being plus V3. చూడండి, the year 2024 అనేది ఆబ్జెక్ట్, ఇక్కడ ఈస్ అనేది రావడం జరిగింది. ఎందుకు యామ్ వాడలేదు, ఎందుకు ఆర్ రాయలేదు అంటే చూడండి, యామ్ అనేది కేవలం ఐకి మాత్రమే వర్తిస్తుంది. ఈజ్ అనేది సింగులర్ వస్తేనే ఉపయోగించాలి, సింగులర్ నౌన్. అలాగే ఇక్కడ చూడండి, ఆర్ అనేది ప్లూరల్ నౌన్, అంటే బహువచనం వాటికి మాత్రమే ఉపయోగించాలి. చూడండి, the year 2024 అనేది సింగులర్ నౌన్ కాబట్టి ఈజ్ రావడం జరిగింది. ఇక్కడ బీయింగ్ అని రావడం జరిగింది, ఎందుకంటే స్ట్రక్చర్లో బీయింగ్ అనేది ఉంది, యాజ్ it ఈజ్గా బీయింగ్ రాయాల్సిందే. అలాగే ప్లస్ V3 hailed అని ఉంది చూడండి, V3 hail యొక్క V3 form ఏంటంటే hailed. Hail V1, hailed V2, hailed V3, hailing V4, hails V5, to hail V6. The year 2024 is being hailed అంటే ప్రశంసించబడుతుంది. హెయిల్ అంటే ప్రశంసించడం. 2024 సంవత్సరం ప్రశంసించబడుతుంది. ఎవరి చేతనో మనకు అనవసరం కాబట్టి ఇది ప్యాసివైజ్లో ఉంది. యాజ్ అంటే వలే. ఇక్కడ యాజ్ అనేది వలే ఉంది కాబట్టి దీన్ని ప్రిపోజిషన్గా చెప్పుకోవడం జరుగుతుంది. కారణంగా అని చెప్పినప్పుడు సబార్డినేట్ కంజంక్షన్గా చెప్పుకోవాలి, వలే అని చెప్పినప్పుడు ప్రిపోజిషన్గా చెప్పుకోవాలి. As the biggest year for democracy. The biggest year for democracy అంటే ప్రజాస్వామ్యానికి అతిపెద్ద సంవత్సరంగా. The biggest అంటే అతిపెద్ద, బిగ్ అనేది పాజిటివ్ డిగ్రీ, బిగ్గర్ అనేది కంపారిటివ్ డిగ్రీ, the biggest అనేది సూపర్లేటివ్ డిగ్రీ. The biggest అంటే అతిపెద్ద, ఇయర్ సంవత్సరం, ఫర్ డెమోక్రసీ అంటే ప్రజాస్వామ్యానికి, ఫర్ అనేది ప్రిపోజిషన్. చూడండి, ఇక్కడ హెయిల్ అనే దాని గురించి కొంచెం చెప్పుకుందాం. చూడండి, హెయిల్ అనేది వెర్బ్. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, హెయిల్ అంటే ప్రశంసించడం. ప్రైమ్ మినిస్టర్ హెయిల్స్ అంటే ప్రధానమంత్రి ప్రశంసించారు. ఇక్కడ ప్రశంసించడం అనే అర్థం వస్తుంది, గుర్తుపెట్టుకోవాలి. హెయిల్ అంటే ప్రశంసించు. అలాగే ఈ హెయిల్ ఫ్రమ్ అనేది ఒక ఫ్రేజల్ వెర్బ్, గుర్తుపెట్టుకోవాలి, ఫ్రేజల్ వెర్బ్. అలాంటప్పుడు మనం దీన్ని ఎలా అర్థం చేసుకోవాలంటే I hail from అంటే I come from, గుర్తుపెట్టుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్ ఇది formal language. Hail from. Prime minister hail from Gujarat ఉదాహరణకు చెప్తున్నాను. Chief minister hail from Karnataka అలా చెప్పాల్సి ఉంటుంది. హెయిల్ ఫ్రమ్ అంటే మీరు ఎక్కడి నుంచి వచ్చారో అని చెప్పాల్సి వచ్చినప్పుడు హెయిల్ ఫ్రమ్ అని ఉంటుంది. అలాగే ఇక్కడ ఉన్నటువంటి హెయిల్ని ఇంకోలా కూడా ఉపయోగించవచ్చు. It is hailing అంటే వడగళ్ళ వర్షం పడుతుంది. హెయిల్ అంటే వడగళ్ళు అని కూడా చెప్పుకోవచ్చు. చూడండి, ఈ విధంగా హెయిల్ని ఇన్ని రకాలుగా చెప్పుకోవాల్సి ఉంటుంది. మీరు కన్ఫ్యూజ్ కాకండి హెయిల్ అనే విషయంలో. With 45% of the global population, చూడండి, with 45% of the global population అంటే ప్రపంచ జనాభాలో 45% ప్రిపేరింగ్ సిద్ధమవుతున్నారు, టు ఎక్సర్సైజ్ వినియోగించుకోవడానికి. ఇంతకుముందు క్లాసులో కూడా చెప్పుకున్నాం, ఎక్సర్సైజ్ అంటే వ్యాయామం అని సాధారణంగా అనుకుంటారు, కానీ ఇక్కడ ఉన్నటువంటి సందర్భాన్ని బట్టి టు ఎక్సర్సైజ్ అంటే వినియోగించుకోవడానికి. ప్రపంచంలో 45% మంది జనాభా సిద్ధమవుతున్నారు టు ఎక్సర్సైజ్ వినియోగించుకోవడానికి their voting rights. చూడండి, దేర్ అంటే వారి యొక్క, ఓటింగ్ రైట్స్ అంటే ఓటు హక్కులను వినియోగించుకోవడానికి సిద్ధమవుతున్నారు. ఆర్ లేదా having already cast their ballots లేదా ఇప్పటికే తమ బ్యాలెట్లను వినియోగించుకోవడంతో. చూడండి, హ్యావింగ్ ఆల్రెడీ క్యాస్ట్ అంటే ఇదివరకే వారి యొక్క ఓటును వినియోగించుకున్నారు. There ballots వారి యొక్క ఓటును వినియోగించుకున్నారు. చూడండి, హ్యావింగ్ ఆల్రెడీ క్యాస్ట్, క్యాస్ట్ అనేది V3 ఇక్కడ, cast V1, cast V2, cast V3 గుర్తుపెట్టుకోవాలి. ఇలాంటివి క్యాస్టెడ్ క్యాస్టెడ్ అనకూడదు. క్యాస్ట్ అంటే ఓటు హక్కు వినియోగించుకోవడం. You cast your vote అంటే మీ ఓటు హక్కును మీరు వినియోగించుకోండి. I cast my vote అంటే నా ఓటును నేను వేశాను, అలా చెప్పుకోవాల్సి ఉంటుంది. క్యాస్ట్ అంటే ఓటు వేయడం. There ballots వారి యొక్క బ్యాలెట్లను. It thus becomes imperative to assess how women are represented in politics and leadership roles. చూడండి, ఇట్ అది, దస్ తద్వారా, బికమ్స్ అవుతుంది, బికమ్స్ అంటే అవుతుంది. ఇది సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉంది, ఎందుకంటే ఇక్కడ ఇట్ అనేది సింగులర్ కాబట్టి బికమ్స్ అవుతుంది. ఏమవుతుంది? ఇంపరేటివ్ అంటే అత్యవసరం, ఇంపరేటివ్ అంటే అత్యవసరం. టు అసెస్ అంచనా వేయడం. It thus becomes imperative to assess అంటే అంచనా వేయడం అత్యవసరం అవుతుంది. How women are represented అంటే మహిళలు ఎలా ప్రాతినిధ్యం వహిస్తున్నారో. How women are represented, ఇది indirect question. How are women represented అంటే మహిళలు ఎలా ప్రాతినిధ్యం వహిస్తున్నారని అర్థం చేసుకోవాలి. కానీ ఇక్కడ ఏముంది? How women are represented అంటే మహిళలు ఎలా ప్రాతినిధ్యం వహిస్తున్నారో. చాలా చాలా జాగ్రత్తగా గమనించండి. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, how are women represented అంటే మహిళలు ఎలా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఇక్కడ how women are represented అంటే మహిళలు ఎలా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఇన్ పాలిటిక్స్ రాజకీయాల్లో, అండ్ మరియు, లీడర్షిప్ రోల్స్ అంటే నాయకత్వ పాత్రల్లో. ఇక్కడ అండ్ అనేది రెండుసార్లు ముద్రించబడింది, గమనించాలి. చూడండి, మహిళలు ఎలా ప్రాతినిధ్యం వహిస్తున్నారో, ఎలా నాయకత్వ పాత్రలు పోషిస్తున్నారో అంచనా వేయడం అత్యవసరం అని చెప్పడం జరిగింది. అలాగే women's representation in political spheres improved in the latter half of the 20th century with significant progress made in many nations in securing voting rights and parliamentary seats and in climbing to the highest political offices.
చూడండి, విమెన్స్ అంటే మహిళల యొక్క, ఎన్ పక్కన అపాస్ట్రఫీ ఉంది కాబట్టి మహిళల యొక్క, WOMAN అని ఉంటే మహిళ యొక్క, WOMEN అని ఉంది కాబట్టి ఇది మహిళలు, ఎస్ పక్కన అపాస్ట్రఫీ ఉంచకూడదు. విమెన్స్ మహిళల యొక్క, రిప్రజెంటేషన్ ప్రాతినిధ్యం, ఇన్ పొలిటికల్ స్పియర్స్ అంటే రాజకీయ పదవులలో, ఇంప్రూవ్డ్ మెరుగుపడింది, మహిళల యొక్క ప్రాతినిధ్యం రాజకీయ పదవులలో మెరుగుపడింది. In the latter half of the 20th century. In అనేది ప్రిపోజిషన్, the latter అంటే తరువాత, half of the 20th century 20వ శతాబ్దం చివరి భాగంలో. విత్ సిగ్నిఫికెంట్ ప్రోగ్రెస్, విత్ అంటే తో, ప్రిపోజిషన్, సిగ్నిఫికెంట్ ప్రోగ్రెస్ గణనీయమైన పురోగతి, సిగ్నిఫికెంట్ అంటే గణనీయమైన, ప్రోగ్రెస్ అంటే పురోగతి. సిగ్నిఫికెంట్ అనేది ఇక్కడ యాడ్జెక్టివ్, ప్రోగ్రెస్ అనేది నౌన్. ఒక నౌన్ గురించి చెప్పేదే యాడ్జెక్టివ్. ఇక్కడ పురోగతి గురించి చెప్తుంది. ఏంటి సిగ్నిఫికెంట్? గణనీయమైన పురోగతి అని చెప్పాం కాబట్టి సిగ్నిఫికెంట్ అనేది యాడ్జెక్టివ్, ప్రోగ్రెస్ అనేది పురోగతి. Significant progress made in many nations in securing voting rights and parliamentary seats. Made in many nations in securing voting rights అంటే ఓటింగ్ హక్కులు పొందడంలో, అండ్ మరియు పార్లమెంట్ స్థానాలు మరియు ఓటింగ్ హక్కు పొందడంలో, అండ్ మరియు in climbing to the highest political offices అలాగే అత్యున్నత రాజకీయ పదవులను అధిరోహించడంలో. క్లైంబింగ్ అంటే అధిరోహించడం, to the highest political offices అంటే అత్యున్నత రాజకీయ పదవులను అధిరోహించడంలో. The highest అంటే అత్యున్నత, పొలిటికల్ ఆఫీసెస్ అంటే రాజకీయ పదవులు. హవెవర్ అయినప్పటికీ, చూడండి ఇక్కడ కామా ఉంది, హవెవర్ అంటే అయినప్పటికీ లేదా అయితే. This has been uneven, ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. Subject plus has plus V3 plus object. This అనేది సింగులర్ కాబట్టి హ్యాస్ రావడం జరిగింది. బీన్ అనేది V3, be V1 was V2, been అనేది V3. This has been uneven, ఇది అసమానంగా ఉంది అంటే సమానంగా లేదు. అండ్ మరియు despite substantial gains women continue to constitute a minority in most parliamentary bodies and are rarely seen in top political leadership positions. చూడండి, డిస్పైట్ ఉన్నప్పటికీ, సబ్స్టాన్షియల్ గెయిన్స్ అంటే గణనీయమైన లాభాలు. సబ్స్టాన్షియల్ అంటే గణనీయమైన, గెయిన్స్ లాభాలు ఉన్నప్పటికీ విమెన్ కంటిన్యూ అంటే మహిళలు కొనసాగుతున్నారు. ఇక్కడ విమెన్ అనేది ప్లూరల్ కాబట్టి కంటిన్యూ V1 రావడం జరిగింది. అదే ఉమెన్ WOMAN ఉంటే కంటిన్యూస్ అని వస్తుంది. సింగులర్ ఉంటే V5 వస్తుంది, ప్లూరల్ ఉంటే V1 వస్తుంది. Women continue to constitute a minority in most parliamentary bodies. మహిళలు చాలా పార్లమెంట్ బాడీలలో మైనారిటీగా కొనసాగుతున్నారు, అంటే తక్కువ సంఖ్యలో ఉన్నారు. గణనీయమైన లాభాలు ఉన్నప్పటికీ ఇంకా తక్కువ స్థానాల్లో కొనసాగుతున్నారు. అండ్ మరియు are rarely seen. Women are rarely seen. Women అనేది ప్లూరల్ కాబట్టి ఇక్కడ ఆర్ రావడం జరిగింది. రేర్లీ సీన్ చూడండి, ఇది ప్యాసివైజ్లో ఉంది. రేర్లీ అంటే అరుదుగా, సీన్ కనిపిస్తారు, మహిళలు అరుదుగా కనిపిస్తారు. In top political leadership positions అంటే ఉన్నత రాజకీయ నాయకత్వ స్థానాల్లో మహిళలు చాలా అరుదుగా కనిపిస్తారు. టాప్ పొలిటికల్ లీడర్షిప్ అంటే ఉన్నత రాజకీయ నాయకత్వం, పొజిషన్ స్థానాలు చాలా తక్కువగా కనిపిస్తారు. 20వ శతాబ్దం చివరి భాగంలో వారి యొక్క పురోగతి గణనీయంగా ఉన్నప్పటికీ ఉన్నత రాజకీయ నాయకత్వ స్థానాల్లో చాలా అరుదుగా కనిపిస్తారు. ఈ విధంగా చిన్న ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి మీరు నిరంతరం ట్రాన్స్లేట్ చేస్తూ ఉంటే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు.